Welcome to NSTV News. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలోని పోదుల పడుగు పంచాయతీ సామసేనుమిట్ట బండ్లదొడ్డి గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ మన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ మురళీమోహన్ గారు బంగారుపాళ్యం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు కోకా ప్రకాష్ నాయుడు, జనార్దన్ గౌడ్, కొండేటి శివ, సూరినాయుడు, తమకు రమేష్, గిరి గురుస్వామి యాదవ్, ఈసానేరుపల్లి హరినాయుడు, బాలకృష్ణ కార్యకర్తలు అందరూ కలిసి ఇంటింటికి వెళ్లి భవిష్యత్తుకు గ్యారంటీ కరపత్రాలను పంచడం జరిగింది. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ మన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ మురళీమోహన్ ప్రజలకి టీడీపీ చేసిన కార్యక్రమాలను తెలియపరుస్తూ గ్రామ ప్రజలకి వివరించడం జరిగింది. గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
నిలబడు, పాట పాడండి. తమిళ పాడమా? తమిళ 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 తమిళ.
పాడితేనే దానికి విలువ ఉంటుంది. పాడాలి. పాట రెడీగా ఉండాలి. ఏవా? రెడీగా ఉంది. కొంచెం ఓపిక ఓపిక.
అగ్గిపెట్టలేదు ఎవరి దగ్గర?
రాజేంద్ర అంటించు అగ్గి.
లేదు, నేను పాడేసి తీసుకునేస్తా డబ్బులు, నాకు వచ్చు.
మట్ల పండ్ల మాయబ్బకో మంచి పండ్ల, మాయబ్బకో మంచి పండ్ల, ఈ కోతి మూతి పెళ్లి కూతునే ఎట్ల చేసి బ్రహ్మ.
మంచి ఊపిలో కానీ ఆయన కానీ.
పాడా.